అందరికీ నమస్తే. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారాన్ని మనం తీసుకోవాలి. ఆ సరైన ఆహారంలో మనం ప్రతిరోజు చూస్తూనే మనం తీసుకునే పదార్థాలు ప్రతి ఒక్కరూ కూడా పెరుగు తప్పనిసరిగా తింటాం. ఫస్ట్ కూర అన్నం తింటాం, తర్వాత మరి ఎంతో కొంత పెరుగు అన్నం తింటాం అన్నమాట. అయితే ఈ పెరుగుతో పాటు కొన్ని తినకూడని పదార్థాలు ఉన్నాయి. కాబట్టి అవేంటో మనం తెలుసుకుందాం. ఈ పెరుగుని మనం ఏమంటామంటే ప్రతిరోజు కూడా పెరుగు తినటం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, దాంతోపాటు శరీర బరువు అదుపులో కూడా ఉంచుతుంది అనమాట. పెరుగు అన్నం తినటం వల్ల ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, తర్వాత శరీర బరువుని అదుపులో ఉంచుతుంది. అలాగే మన శరీరం తేజోవంతంగా మారటానికి, కాంతివంతంగా మారట మారటానికి ఉపయోగపడుతుంది. మన శరీరం ఇంకా మరి రకరకాలైన ఆరోగ్య సమస్యలు అధిగమించడానికి కూడా ఈ పెరుగు అనేది చాలా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి పెరుగు అనేది ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ కొన్ని రకాల ఫుడ్స్తో కలిపి మనం అసలు తినకూడదు అనమాట. అయితే పెరుగులోని కొన్ని ఫుడ్ కాంబినేషన్స్ ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి పెరుగులో కొన్ని పదార్థాలు మనం తినకూడదన్నమాట. పెరుగు మంచిదే, తినొచ్చు, కానీ మరి కొన్ని కొన్ని పదార్థాలతో మనం తిన్నట్లయితే కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలకు మనకు దారితీస్తాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. అయితే పెరుగుతో పెరుగు తింటే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే అందుకనే దీన్ని ఏమన్నారంటే పెరుగును సూపర్ ఫుడ్గా వక్రి అని వర్ణిస్తారనమాట. పెరుగుని సూపర్ ఫుడ్గా వర్ణిస్తారు. అలాగే దీన్ని బ్యూటీ ప్రోడక్ట్గా కూడా దీన్ని వాడతారనమాట పెరుగుని. కొంతమంది చూడండి, అప్పుడప్పుడు కొంతమంది మహిళలు కానీ లేకపోతే కొంతమంది ఆరోగ్య దా దాంట్లో కానీ ఆరోగ్య సూత్రాల్లో కానీ పెరుగుని యూజ్ చేస్తూ ఉంటాం అనమాట, ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి బ్యూటీ ప్రోడక్ట్లో కూడా ఈ పెరుగుని ఉపయోగిస్తాం అనమాట. అందుకే పెరుగు అనేది తప్పనిసరిగా మనం అందరం కూడా వాడుతుంటాం. డైట్లో ప్రతిరోజు పెరుగన్నం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారు. అయితే ఫ్రైడ్ మనం కొన్ని పదార్థాల్లో మనం పెరుగును తినకూడదని చెప్తున్నాం కదా, అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రైడ్ ఫ్రూట్స్ అని ఇప్పుడు జంక్ ఫుడ్లు అని వచ్చినాయి, చాలామంది ఇప్పుడు ఎక్కువగా మోజుపడి తింటున్నారు. కానీ అవి ఆరోగ్యానికి చాలా మంచిది కాదండి. ఎందుకంటే ఈ ఇప్పుడు ఉన్న గ్యాస్ ఫామ్ అవటానికి కానీ లేకపోతే జీర్ణ సమస్యలు రావటానికి కానీ ఈ జంక్ ఫుడ్స్ అనేవి చాలా ప్రమాదకరంగా మారినాయి. కాబట్టి ఇప్పుడున్న యువత కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా జంక్ ఫుడ్కి అలవాటు పడి అవి తింటున్నారు. ఇంతకుముందు చూడండి, గతంలో మరి సద్దన్నం పెరుగులో కలుపుకొని తింటే ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎందుకంటే మన శరీరంలో యాంటీబాడీస్ని తయారు చేసేదన్నమాట పెరుగు అనేది. కాబట్టి చద్దన్నంలో పెరుగు తిని ఎంతో పనిచేసేవాళ్ళు, ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు మన పెద్దలు, మన పూర్వీకులు, మన పెద్దలు, మన తల్లిదండ్రులు అందరూ కూడా ఎంతో ఈరోజు ఇప్పటి వరకు ఎంత ఆరోగ్యంగా బతుకుతున్నారంటే మరి మరి అలా చద్దన్నంలో పెరుగేసుకొని తినడం వల్ల అలా బతుకుతున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన యువత ఏం చేస్తున్నారంటే ఫ్రైడ్ ఫ్రూట్లో కూడా ఇలాంటి ఫ్రైడ్ రైస్ అంటారు కదా, ఫ్రైడ్ రైస్లో వేసుకొని ఫ్రైడ్ ఫుడ్స్ అనమాట, ఫ్రైడ్ ఫ్రూట్స్లో ఈ వేసుకొని పెరుగన్నం వేసుకొని తింటున్నారు. అది ఏమాత్రం మంచిది కాదు. ఎందుకంటే ఈ ఫ్రైడ్ రైస్లో నూనెను కలుపుతారు. నూనె వస్తువులు ఏదైనా ఆహార పదార్థాల్లో నూనె కలిపిన వస్తువుల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. నూనె కలిపిన వస్తువుల్లో పెరుగుని కలుపుకొని తినకూడదు, ఏమాత్రం ఆరోగ్యానికి అది మంచిది కాదనమాట. కాబట్టి పెరుగు అలా తింటే ఏమైందంటే జీర్ణ సంబంధిత వ్యాధులు వస్తాయి, ఆరోగ్యం మరి జీర్ణం సరిగా కాదు, ఇక రకరకాలైన సమస్యలు, ఎలర్జీలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే పెరుగన్నంలో మా మామిడికాయలు వచ్చినప్పుడు, మామిడికాయల సీజన్ అప్పుడు మామిడికాయలు పెరుగన్నంలో కలుపుకొని రసం అవన్నీ పిండుకొని తింటుంటారు. అది ఏమాత్రం మంచిది కాదనమాట. ఎందుకంటే మామిడి అనేది వేడిని కలిగిస్తుంది అనమాట. కాబట్టి అలా మామిడికాయలో పెరుగన్నంలో మామిడికాయ మామిడి రసాన్ని కలుపుకొని తినడం అనేది మంచి పద్ధతి కాదనమాట. అది శరీరానికి హాని చేస్తుంది అనమాట. అలాగే కొంతమంది వడలు వడలు మనకు అందరూ తెలుసు. ఆ వడల్లో కూడా, ఎందుకంటే ఈ వడలు కూడా ఎలా నూనె పదార్థాలు తయారు చేస్తారు కాబట్టి వడల్లో కూడా పెరుగు వేసుకొని తింటారు కొంతమంది. అలా పెరుగుతో తినటం అనేది కూడా ఏమాత్రం కరెక్ట్ కాదనమాట. అలా తినటం వల్ల ఏమైందంటే కడుపు ఉబ్బరం వస్తుంది, అలాగే అజీర్ణ అజీర్ణ వ్యాధులు వస్తాయి, తర్వాత కడుపులో మంట, తర్వాత గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి పెరుగుని వడతో కలిపి ఏమా ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం తినకూడదు. తర్వాత పాలు, కొంతమంది ఏం చేస్తారంటే పాలు పెరుగు రెండు మిక్స్డ్ చేసుకొని కంబైన్డ్గా తింటారు. అలా తినకూడదు అనమాట. అలా తింటే ఏమైతే డయేరియా, వాంతులు, విరోచనాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే పాలు పెరుగు మిక్స్ చేసుకొని మనం తినకూడదు అనమాట. అలా తినడం వల్ల డయేరియా వస్తాయి, తర్వాత వాంతులు, వికారం, ఎసిడిటీ ఇలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. కాబట్టి ఇలా తినటం అనేది కూడా ఏమాత్రం మంచి పద్ధతి కాదు. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే పెరుగుతో పాటు మరి మజ్జిగ కొంచెం కలుపుకొని దాని తర్వాత ఉల్లి ఉల్లిగడ్డలు వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని అలా తింటారన్నమాట. ఇలా తినటం వల్ల కూడా మన శరీరానికి ఎలర్జీ వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇది పెరుగులో కూడా ఉల్లిపాయ వేసుకొని తినటం అనేది కూడా మంచి పద్ధతి కాదనమాట. అలాగే సిట్రస్ ఫ్రూట్స్ అనమాట. సిట్రస్ అంటే నిమ్మ జాతికి చెందిన ఫ్రూట్స్, అంటే పులుపుగా ఉన్న వస్తువుల్లో ఈ పెరుగును వేసుకొని తినడం అనేది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. అలా తినడం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ ఫామ్ అవుతుంది, జీర్ణశక్తులు మరి జీర్ణకోశ సంబంధ వ్యాధులు వస్తాయి అన్నమాట. కాబట్టి ఈ సిట్రస్ అంటే నిమ్మ, నారింజ, బత్తాయి మరి ఇలాంటి మరి ఫ్రూట్స్లో మరి పెరుగన్నం వేసుకొని తినడం అనేది ఏమాత్రం మంచి పద్ధతి కా కాదనమాట. అలాగే చేపలు, చేపల్లో కూడా మనం పెరుగు పెరుగు చేపలు కలిపి కనుక తిన్నట్లయితే కొంతమంది ఏం చేస్తారంటే పెరుగులు పెరుగు తర్వాత చేపలు అన్నీ మిక్స్ చేసుకొని తింటారన్నమాట. అలా తినటం వల్ల ఏమైందంటే ప్రోటీన్ లెవెల్స్ ఎక్కువైపోయి మరి డయేరియా అనేక రకాలైన సమస్యలకు దారితీస్తుంది అనమాట. పెరుగు అలాగే పెరుగు కలిపి తింటే బాడీలో అవసరానికి మించి ప్రోటీన్ పేరుకుపోతుంది అనమాట. అయితే పెరుగు కలిపి తింటే ఏమైందంటే బాడీలో అవసరానికి మించి ప్రోటీన్స్ పెరుగుతాయి అన్నమాట. అలా పెరగటం వల్ల ఏమైందంటే అనవసరంగా అదనపు ప్రోటీన్స్ వచ్చి ఏమో ఏమవుతుంది మనకి, మరి అనేక రకాలైన వ్యాధులకు దారితీస్తుంది అనమాట. కాబట్టి ఈ పెరుగుని చేపల్లో కలిపి తినకూడదని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి మీరు అందరూ ఏదైతే మన ఆరోగ్యానికి సరిపడా తినాలి, కానీ ఎక్కువగా మోతాదుకు మించి తింటే ఏమవుతుందంటే మరి అదే అది అనేక రకాలైన అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి మనకు తగిన ఆహారాన్ని ఎలా తినాలో అలా తినాలి తప్పితే మరి మరి ఎట్లా పడితే అట్లా పెరుగు మంచిదే కదా అని చెప్పి మరి పెరుగుని రకరకాల వస్తువుల్లో కలిపి నూనె వస్తువుల్లో కానీ, లేకపోతే చేపల్లో కానీ, లేకపోతే సిట్రస్ జాతులకు చెందిన ఫ్రూట్స్లో కానీ ఇలాంటి వాటిలో కలిపి తినడం వల్ల అనేక రకాలైన అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి మీరందరూ తగు మోతాదులో మరి పెరుగును తీసుకోవాలి. ఎందుకంటే పెరుగు అనేది మరి మంచి ఆహారమే, కానీ దాన్ని తగినట్టు తగిన విధంగా మనం వాడు.